You told Gyan or no?
No, so I have told him already that, you know, Samindra might not
Because they are planning their visit in October. Yeah. It's all near Amritsar, not near. So just keep Gyan in
రైతులకు ఇది
Well,
ఏంటంటే పైపులు
Affected by something.
Water ఎక్కువ
తక్కువ.
అటు సైడ్
స్ట్రైట్గా పెట్టు.
To the point where we
కొంచెం లోపలికి పెట్టు.
Sir, 1 minute. Media wala. Media, media.
So is this a sort of one of your innovations? Habitation around here, right? Or is it just over here? Or is it?
Pump water.
So the chemicals aren't added to the thing?
No, no.
No,
They take the water from there.
If you irrigate more water, na, pest and diseases also increase more.
Yeah, yeah.
Oh, that's why your cost of cultivation also increase very high.
దాను దా. బాబాయ్, యాక్టివ్ ఉండాలని తీసుకొచ్చింది.
There's 120 farmers?
Yes, 400 acres.
If you're going to be working with a program or with a rice buyer,
You need verifiable data.
Two to three times. Weekly.
Weekly, two to three times.
Two to three times.
Okay.
And to onboard the farmer, she did it coming to the field or gathering at the village?
ఒక్క నిమిషం.
I'm Devdutt Dalal, one of the co-founders of Mitti Labs. We are here visiting some of our farms where we are practicing alternate wetting and drying. This is a technique to save water and at the same time reduce methane emissions. And this is why we are here right now, visiting some of the fields with our team. And we appreciate the farmers of this district and this village supporting our efforts to combat climate change. Thank you.
Riddhi impact services మేము
మిట్టి ల్యాబ్స్ వారి ఆధ్వర్యంలో, వారి సపోర్ట్తోని ఇక్కడ వరంగల్ డిస్టిక్లో ఒకటి ప్రాజెక్ట్ స్టార్ట్ చేశామండి. అదేంటంటే కార్బన్ క్రెడిట్ ప్రాజెక్టు. మనము మామూలుగా ఇక్కడ వరి పండించే రైతులతోని మేము చేస్తున్నాం. 9 మండలాలలో దాదాపుగా ఒక 7,000 మంది రైతులతోని 18,000 ఎకరాలలో మేము పనిచేస్తున్నాం. ఈ రైతులకు ఎలా అంటే, రైతులు అందరూ ప్యాడీ పండించే రైతులు మామూలుగా వాటర్ అవసరానికి మించి విపరీతంగా వాటర్ పెడుతున్నారు. దానివల్ల మనకు వాటర్ లెవెల్స్ అనేటివి ప్రతి రోజు రోజుకు క్షీణించిపోతున్నాయి. నెక్స్ట్ రాబోయే రోజులలో, నెక్స్ట్ 10 ఇయర్స్లో ఏం జరిగేది కూడా అందరం మనం ఊహించవచ్చు. సో ఆ వాటర్ లెవెల్ అనేది మనం తక్కువ చేయాలనే ఉద్దేశంతో, అలాగే ఆ పొలంలో వాటర్ అనేది అవసరానికి మించి వేయడం వలన పొలంలో నుండి ఒకటి మీథేన్ అనే గ్యాస్ అనేది విడుదలవుతుంది. ఆ మీథేన్ గ్యాస్ అనేది మనం పీల్చుకున్న వాతావరణంలోకి విడుదలైనా కూడా అది చాలా ప్రమాదకరం. అది ఓజోన్ పొరను కూడా దెబ్బతీస్తుంది అన్నట్టు. ఇది ఇలాగే జరిగితే విపరీతమైన విపత్తులు కూడా జరిగే అవకాశం ఉంది ఫ్యూచర్లో. సో దాన్ని మా మిట్టి ల్యాబ్స్ వారి సపోర్ట్తోని విఐఎస్ కంపెనీ దాన్ని కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ 18,000 మంది రైతులకు మేము ఏడబ్ల్యూడి పైపు అంటే ఆరుతడి పద్ధతిలో వరిని పండించే విధానం రైతులకు వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి, తర్వాత వాళ్ళకు దగ్గరుండి వాళ్ళ పొలాలలో ఆల్టర్నేటివ్ వెట్టింగ్ డ్రైయింగ్ అనే పైపు ఒకటి ఏడబ్ల్యూడి పైప్ ఉంటుంది. ఆ పైపులు కూడా రైతులందరికీ ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. అలాగే పంపిణీ చేస్తూ వాళ్ళకు పొలాలలో ఎలా పెట్టాలి, తర్వాత ఎప్పుడెప్పుడు దానికి వాటర్ వేయాలి, ఎప్పుడెప్పుడు వాటర్ తీయాలి అనేది మేము వాళ్ళకి రైతులకు దగ్గరుండి అన్ని విధాలుగా ట్రైనింగ్ చేశాము. అందులో భాగంగా మేము చాలా వరకు రైతులందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. దీనివల్ల రైతులు కూడా చేసేది ఏంటంటే వాళ్ళు వేసే విధానంలో ఒక 2 సార్లు ఆ పద్ధతి ఆరుతడి పద్ధతిలో వాళ్ళు వాటర్ లేకుండా పండిస్తే సరిపోతుంది. దీని ద్వారా రైతులకు కూడా ఏం జరుగుతుంది అంటే ఫ్యూచర్లో వాళ్ళకు కార్బన్ క్రెడిట్స్ అనేటివి జనరేట్ అవుతాయి. ఆ కార్బన్ క్రెడిట్ కూడా జనరేట్ అయిన తర్వాత అది రైతులకు కూడా మేము మళ్ళీ వాళ్ళకు పంచడానికి అవకాశం ఉంది. సో ఈ పద్ధతిలో ఒక 5 నుంచి 6 సంవత్సరాలు ఇలాగే కంటిన్యూ చేద్దామనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు.
ప్రత్యేకంగా ఇప్పుడు నర్సంపేట నియోజకవర్గంలో ఎక్కడెక్కడ తిరిగి ఏ రైతుల దగ్గరికి, ఏ గ్రామం?
నర్సంపేట నియోజకవర్గంలో ఈరోజు సార్ వాళ్ళు వచ్చేసి ధర్మరావుపేట, తర్వాత ఇక్కడ ముగ్దుంపురము, నెక్స్ట్ మేడపల్లి, వేదనగర్ అక్కడికి కూడా విజిట్కి వెళ్తున్నారు. కాకుంటే మేము వరంగల్ డిస్టిక్లో 9 మండలాలలో పనిచేస్తున్నాం.